ఈ సభ ముఖ్య అధ్యక్షులుగా ఉన్నటువంటి మన కన్వీనర్ బాలకృష్ణ గారికి, పత్రికా విలేకరులకి, నాతోటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనమందరం ఇక్కడికి ఎందుకు ఇచ్చేసినామంటే, జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం మర్చిపోయి పెట్టినట్లుంది ఇది. ఎందుకంటే అతనే ఫస్ట్ ముసలోళ్ళకి వెన్నుపోటు పొడిచినాడు, మళ్ళీ పిల్లలకు వెన్నుపోటు పొడిచినాడు. ముసలోళ్ళకి ఎందుకు పొడిచినాడు అంటే, నేను 2000 3000 చేస్తానని చెప్పేసి 5 సంవత్సరాలు 250 250 పెంచుకుంటూ పోయి వెన్నుపోటు పొడిచినాడు. ఇంట్లో పిల్లలకి ఏం చేశాడంటే, పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని చెప్పేసి ఒక ఇంట్లో ఒకరికే ఇచ్చినాడు. ఇప్పుడు మా సీఎం గారు, మా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమందికి ఉందా అంతమందికి పిల్లలకి ఇస్తామని చెప్పేసి ఈ నెలలో విడుదల చేస్తున్నారు తల్లికి వందనం. అదేవిధంగా మీరు 5 సంవత్సరాల్లో ఎక్కడైనా చూసుకోండి, రాష్ట్ర వైడ్గా మీరు ఏం అభివృద్ధి చేసినారు? మేము వచ్చినటువంటి 10 నెలల సంవత్సర కాలంలో చేసినటువంటి మీరు అభివృద్ధి ఇంకా 5 సంవత్సరాలు వచ్చినా కూడా చేయలేరని మేము చెప్తున్నాం. మీకు మీరు 5 సంవత్సరాలు మళ్ళీ వచ్చినా కూడా మీరు చేయలేరు ఈ అభివృద్ధి. ప్రతి పల్లెలోనూ చూసుకోండి, ఎక్కడైనా కానీ చూసుకోండి, రైతులకు వెనుపోటు పడిచారు మీరు. ఏమి ముందు టీడీపీ ప్రభుత్వంలో స్ప్రింక్లర్స్ కావచ్చు, డ్రిప్ కావచ్చు, ప్రతి పరికరాలు, ట్రాక్టర్స్ కావచ్చు, మా ప్రభుత్వం అందరికీ అందజేసింది. మీ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా కానీ ఇచ్చారా రైతులకి? ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఇప్పుడు కూడా డ్రిప్ కానీ ఇరిగేషన్ ఏ దీన్ని కూడా మనకు రైతులకు అందరికీ అందుబాటులో ఎంతమందికి కావాలన్నా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. మీరందరికీ రైతులకి ప్రతి ఒక్కరికి వెనుపోటు పడిచినారు. మీరు ఎందుకు మీ ఇంట్లో వాళ్ళకే వెన్నుపోటు పొడిచినారు? మీరు చెప్పుకునే దానికి కూడా సిగ్గుండాలి. ఎందుకని రాష్ట్ర ప్రజలు మీరు ఏం చేయగలుగుతున్నారు? మీ ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయలేకపోతున్నారు. ఈ విధంగా మేము తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం వచ్చిందంటే పెద్దలు.